మానసిక వికలాంగులను సమాజానికి ఉపయోగకరమైన సహాయకులుగా మార్చడానికి లెబెన్‌షిల్ఫ్ ఇండియా వ్యవస్థాపకురాలు దివంగత డాక్టర్ తల్లాప్రగడ సరస్వతీదేవి చేసిన కృషి అసామాన్యమైనదని Rotary Club past district governor CH Kishore Kumar అన్నారు. సరస్వతీదేవి 81వ జయంతి సందర్భంగా లెబెన్‌షిల్ఫ్ సంస్థ గత 3 రోజులుగా పలు కార్యక్రమాలు నిర్వహించింది. సోమవారం విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు, వృత్తి నైపుణ్యమైన పోటీలు, మంగళవారం విద్యార్థులకు ప్రేరణ కలిగించే ఆటలు, బుధవారం పాటలు, మ్యూజిక్, డ్యాన్స్ పోటీలు నిర్వహించారు. బుధవారం సంస్థ ప్రాంగణంలో వ్యవస్థాపకురాలు డాక్టర్ సరస్వతీదేవి విగ్రహానికి అతిథులు, కమిటీ సభ్యులు, సంస్థ సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Rotary Club past district governor CH Kishore Kumar చేతుల మీదుగా వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. డైరెక్టర్ లక్ష్మీ సూర్యశ్రీ, రొటేరియన్లు P Nagaraju, B Brahmanandam, CH Venkatrao, B Shankarrao, PK Jose, GK Murthy కార్యక్రమంలో పాల్గొని సరస్వతీదేవి మేధోపకరమైన వైకల్యాలున్న వ్యక్తులకు చేసిన సేవలను కొనియాడారు.
Founder late doctor T Saraswatidevi గారు, ఆవిడ 81వ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా 19వ తారీఖున మొదలుపెట్టి డ్రాయింగ్ కాంపిటీషన్స్ వొకేషనల్, ఆ తర్వాత 20వ తారీఖున స్పోర్ట్స్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది పిల్లలందరికీ. ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించాము. Rotary Club past district governor గారిని చీఫ్ గెస్ట్గా పిలిచాము. ఇతర రొటేరియన్స్ కూడా హాజరయ్యారు. ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. సరస్వతీదేవి గారి విగ్రహానికి పూలదండలు వేసి ఆవిడని సత్కరించాము. ఆ తర్వాత ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, కొన్ని వేరే కార్యక్రమాలు కూడా నిర్వహించారు రొటేరియన్స్. చాలా అద్భుతంగా జరిగింది ఈ ప్రోగ్రాం.
వయసులో ఉన్నప్పుడు, 30 ప్లస్లో ఉన్నప్పుడు, మిడ్ 30స్లో ఉన్నప్పుడు ఈ సంస్థని స్థాపించటం, గత 40 సంవత్సరాలకు పైబడి మరి ఈ స్పెషల్ చిల్డ్రన్కి ఇన్ని సంవత్సరాలుగా కంటిన్యూస్గా సర్వీస్ జరుగుతూ ఉంది. వారు మన మధ్యలో శారీరకంగా లేరు, భౌతికంగా లేరు, but I firmly believe she is somewhere here. తప్పకుండా వారు ఇక్కడే ఉన్నారు, మన మధ్యలో ఉన్నారు. ఈ సంస్థ మరి రాబోయే సంవత్సరాల్లో కూడా ఇలాంటి స్పెషల్ చిల్డ్రన్కి ఈ సర్వీసు తప్పకుండా సాగిస్తుంది, మరింత మెరుగైన సర్వీసులు సాగిస్తుంది అని చెప్పి ఆశిస్తున్నాం. మరి వారి అమ్మాయి అయినటువంటి లక్ష్మీ మేడం గారి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీ వారు ప్రయత్నాలు చేసి ఇంకా ఎలా అభివృద్ధి చేయాలి, బెటర్ సర్వీస్ ఎలా ఇవ్వాలి, మంచి సదుపాయం ఎలా ఇవ్వాలి, లేకపోతే మంచి భోజనాలు ఎలా ఇవ్వాలి, పిల్లల్ని ఎలా కంఫర్టబుల్గా ఉంచాలి, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా దానివల్ల న్యాచురల్లీ పిల్లలు బాగుంటే పిల్లలకి సదుపాయం.
నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను కదా అనే ఆవిడకి నేను ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చాను ఆ రోజు. సో అదే నా మైండ్లో ఎప్పుడు అదే ఉంటుంది. సో ఈ స్కూల్కి ఎప్పుడు నేను ఉంటాను లక్ష్మి వెనకాల. I will be there always, okay, no matter what. నేను లక్ష్మి వెనకాల ఎప్పుడు ఉండి ఈ స్కూల్ బాగుబాగోతాలు నేను చూసుకుంటూ ఉంటాను. I will make sure that this school runs for another 100 years the way it is. నేనున్నా లేకపోయినా, తనున్నా లేకపోయినా ఈ స్కూల్ మాత్రం ఉంటుంది. మనం ఎవరు లేకపోయినా ఈ స్కూల్ ఉంటుంది. That is what my అత్తయ్య గారు వాంటెడ్. అది మేము చూసుకుంటాం.
Invite on the stage. అందరినీ స్టేజ్ మీద ఇన్వైట్ చేసిన పేరు పేరు. కిషోర్ సార్.
జీకే సార్ ఒక్క రవ్వ వెనక్కి వెళ్ళరా?
ఏ టైర్డ్ అయిపోయావా? పట్టుకోలాగా.
పిల్లలకి దీవెనలు, పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రత్యేకమైన దినం.
తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం నాకు మైండ్కి వస్తుంది, it doesn't matter how long you live, 1 years immortal అయ్యారు. జిమ్ రీవ్స్ సంవత్సరం బతికితే దానికి సంబంధం లేదు. ఏదో తినడం, త్రాగడం, పడుకోవడం, చచ్చిపోవడం. అది ఒక గేదె కూడా అదే చేసింది.
సూచి చంద్రకళాహస్తం, ముష్టి శిఖరహస్తం.
రామ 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 ఎన్నేలా రాలేలో ఎన్నేలో రామ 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 ఎన్నేలా. ఇది అమ్మవారా ఏపాకు తోరణాలమ్మవారా నీకు ఏరుపప్పు పొంగడాలమ్మవారా.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.